తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. వీరిలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, ఉత్తరాఖండ్ అయోధ్య రామభూమి తీర్థ ట్రస్ట్ మెంబర్లు జగద్గురు శంకరాచార్య స్వామీజీ, వాసుదేవానంద సరస్వతి స్వామీజీలు వేర్వేరుగా స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు.
వైఎస్ఆర్సీపీ నాయకులకి నేను సవాలు విసిరాను. ఇంతవరకు నా సవాలుకి రిప్లై రాలా. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఓడిపోతే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను అని చెప్పాను. ఎవరైతే ఓడిపోతారని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ ఆ సవాల్ స్వీకరించే దమ్ముందేమో చెప్పమనండి. లేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద వచ్చి వేసి గెలిచే ధైర్యం ఉందో కూడా చెప్పాలని చెప్పనేసి నేను మీడియా సందర్భంగా వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నా.
దేవుని మొక్కున్నాం, ఈసారి మరలా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి, అదేవిధంగా కాళహస్తిలో నేను కూడా ఎమ్మెల్యే కావాలి, ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకున్నాం. లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు కాళహస్తికి వచ్చి లేని అబద్ధాలన్నీ చెప్పి తొడగొట్టి లాస్ట్కి జైలు పాలైనాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చున్నాడు. ఈరోజు సాయంకాలం ఇస్తాడనుకుంటా స్టేట్మెంటు. మరలా ఏమవుతాడో తెలియదు. ఈస్పుడు చాలా పవర్ఫుల్, అబద్ధం చెప్తే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాడు. కాబట్టి ఆ భగవంతుడు వైఎస్ఆర్ పార్టీ పక్కన ఉండి వైఎస్ఆర్ పార్టీని గెలిపించే బాధ్యతని, అదేవిధంగా ప్రజలు, అదేవిధంగా అందరినీ మనసు మార్చి ఆ దేవుడు మంచి దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా శ్రీకాళహస్తి బాగుండాలి ప్రజలు కూడా కోరుకుంటున్నాం. ఓం నమో.
बाबर ने तोड़वाया था आक्रमणकारी, और उसको भारत सरकार ने पुनः सर्वोच्च न्यायालय के आदेश से निर्माण करा दिया और 22 जनवरी 2024 को भगवान रामलला की पुनः प्रतिष्ठा हो गई। माननीय प्रधानमंत्री जी ने किया। सभी संत महात्मा भक्त वहाँ विराजमान थे। मैं भी वहाँ गुरुमंडपम में विराजमान था। मेरे सामने प्रतिष्ठा हुई और उनकी ही कृपा से यहाँ तक पहुँच पाया हूँ। ये हमारी यहाँ के लोगों के प्रति।
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.